అన్నగారు సినిమాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి మొట్టమొదటిసారి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. పెడితే అన్నగారిని విలేకరులంతా ప్రశ్నలు వేస్తారు కదా, ప్రశ్నలు వేశారు. అయ్యా అన్నగారు, ఇప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, క్యాపిటలిజం ఉంది, కమ్యూనిజం ఉంది, సోషలిజం ఉంది, ఇక మీరు వచ్చి కొత్తగా చెప్పేది ఏంటి అని అడిగారు. భలే ప్రశ్న వేశారు రా, చిక్కు ప్రశ్న ఎన్టీ రామారావు గారికి, ఏం చెబుతాడబ్బా అనుకున్నారు. రామారావు గారు క్షణం ఆలోచించలా, అవలేలగా చెప్పాడు, బ్రదర్ నాది మానవతావాదం, I am humanist అని చెప్పాడు. దిమ్మ తిరిగిపోయింది, తెలిసిపోయింది. పైపెచ్చి ఏమన్నాడో తెలుసా? నీ కమ్యూనిజం చెప్పినా, క్యాపిటలిజం చెప్పినా, సోషలిజం చెప్పినా మానవాళి బాగుకే కదయ్యా, అదే నేను మానవాళి బాగుకి హ్యూమనిజం తీసుకున్నానని చెప్పాడు. చెప్పటమే కాదు, దాన్ని ఆచరించి చూపించాడు. ఏం చేశాడు? మీరు తేలిగ్గా అనుకుంటారు, కిలో రెండు రూపాయల బియ్యం, తినటానికి బియ్యం, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట నా యొక్క సిద్ధాంతం అని చెప్పాడు. మరి ప్రభుత్వాలన్నీ చెప్పే అదే కదా, ఓట్లు వేయించుకునేది ఎందుకు, ఇవన్నీ చేస్తామని చెప్పిన వాళ్ళు ఎవరన్నా చేశారా? ముప్పై ఐదు సంవత్సరాలైనాక రామారావు గారు వచ్చారు రాజకీయాల్లోకి. అప్పుడు దాకా ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ చెయ్యని విధంగా అన్నగారు కిలో బియ్యం రెండు రూపాయల పథకం ఇస్తే ఆ పథకం ఇప్పటికి కూడా అమలు జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా. దాన్నే ఈరోజు అందమైన మాట ఏమంటున్నారో తెలుసా? ఏ రెండు దేశాలు, ఏ మూడు దేశాలు సమావేశమైనా మొట్టమొదట మాట్లాడుకునే మాట ఏంటి? ఫుడ్ సెక్యూరిటీ, ఫుడ్ సెక్యూరిటీ, ఆహార భద్రత అని మాట్లాడుకుంటున్నారు ప్రజలకి. ఆ ఆహార భద్రతే నలభై ఏళ్ల నాడు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి కిలో బియ్యం రెండు రూపాయల పథకం. అది పేదవాడికి ఆహార భద్రత. అది రామారావు గారికి ఉన్న అంకితమైనటువంటి భావం.